Hi friends, Dasari Krishna YouTube channel. మీరు చూస్తున్నటువంటి ఎద్దులు వచ్చేసి శ్రీ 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 ఓంకార సిద్ధేశ్వర స్వామి ఆశీస్సులతో బోరెడ్డి కేశవరెడ్డి గారు, పెద్దకొట్టాల గ్రామం, నంద్యాల మండలం, నంద్యాల జిల్లా వారి జత జూనియర్ ఇంద్రసేనారెడ్డి, జూనియర్ వీర నరసింహారెడ్డి గిత్తలండి. న్యూ కేటగిరీ విభాగం ముగించుకొని సబ్ జూనియర్ విభాగంలోకి దిగబోతాయి. ధర్మవరం గ్రామంలో సబ్ జూనియర్ విభాగంలోకి దిగబోతాయి. సబ్ జూనియర్ విభాగంలోకి friends, junior Indrasena Reddy, junior Veera Narasimha Reddy Guntur జిల్లాలో జరగబోయే ధర్మవరం గ్రామానికి friends. Dasari Krishna YouTube channel friends, మీరు కొత్తగా చూస్తున్న వారైతే సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ గంట కొట్టండి ఫ్రెండ్స్. మరికొన్ని వీడియోలతో మీ ముందుంటాను. ఈ జత వచ్చేసి శ్రీ శ్రీ ఓంకార సిద్ధేశ్వర స్వామి ఆశీస్సులతో బోరెడ్డి కేశవరెడ్డి గారి జత ఫ్రెండ్స్.